హాయ్ అండి, welcome to Siri Home Kitchen. ఈరోజు రెసిపీ జున్ను పాలతోటి పని లేకుండా జున్ను ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ జున్ను చేసుకోవటం చాలా ఈజీ అండి. జున్ను ఎక్కడ నీరు అనేది లేకుండా చాలా గట్టిగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. వంట అస్సలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేదండి. మీకు ఎలా చేసుకోవాలో చేసి చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక బాక్స్ని తీసుకున్నాను. ఈ బాక్స్లోకి అర లీటర్ వాటికి పాలను వేసుకొని దీనిలోకి నూట యాభై గ్రాముల బెల్లాన్ని, తురిమిన బెల్లాన్ని వేసుకొని ఇలా బీట్ చేసుకోవాలండి. విడిగా మనకి జున్ను పాలు దొరకటం చాలా కష్టంగా ఉంది కదా. జున్ను తినాలనిపించినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా బెల్లం మొత్తం బాగా కరిగిపోయాక జున్ను పౌడర్ని, ఇక్కడ వంద గ్రాముల జున్ను పౌడర్ పడుతుందండి. అర లీటర్ పాలల్లోకి నూట యాభై గ్రాముల బెల్లం, వంద గ్రాముల జున్ను పౌడరు. బెల్లం కాకుండా పంచదార వేసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుందండి. ఈ పౌడర్ కూడా ఎక్కడ పొడి అనేది లేకుండా, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. పాలల్లో ఎక్కడ ఉండలు అనేది ఉండకూడదు. ఇలా బాగా బీట్ చేస్తే ఇదే మీకు టైం పడుతుందండి, మిగతాదంతా తేలికే. ఇలా బాగా బీట్ చేశాక దీనిలోకి కొంచెం యాలకుల పొడి, మిరియాల పొడిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని ఆవిరి పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి, మనం గిన్నెలు పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కండి, ఆ స్టాండ్ పెట్టి దానిలోకి వాటర్ వేసి, వాటర్ కొంచెం మరిగాక దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జున్ను పాల బాక్స్ని పెట్టి మీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి పావు గంట అయినా సరే వీటిని తీయద్దండి. పావు గంట తర్వాత ఇలా టూత్ పిక్తో చెక్ చేసుకోండి. మీకు ఎక్కడైనా తడి అంటుతున్నట్టుంటే ఇంకొక ఐదు నిమిషాలు ఇలాగే ఆవిరి పట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాక్స్ని దించి పక్కన పెట్టుకొని చల్లారాక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చల్ల చల్లగా తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టాక నేను మీకు చూపిస్తున్నాను అండి. ఇలా బాక్స్ ఓపెన్ చేసి చివరి అంచుల్ని ఇలాగా ఒక చాకుతోటి కట్ చేయండి. చివర అంచుల్ని గీరి ఇలాగ ఒక ప్లేట్లోకి మనం ఎందులో అయితే పెట్టుకున్నామో దాన్ని ఇలా పెట్టి బాక్స్ పైన తడుతున్నట్టు తడుతూ బాక్స్ని పైకి ట్యాప్ చేయండి. మీకు ఎంతో తేలిగ్గా ఉండే తేలిగ్గా ఈజీగా చేసుకునే జున్ను రెడీ అండి. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.